పశువుల దొంగతనానికి పాల్పడుతున్న నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు తెలిపారు. వారి వద్ద నుండి రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయల నగదు, Tata Intra V fifty number T S two nine T B three four two seven number గల వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు వారు తెలిపారు. శనివారం సాయంత్రం ఆరు గంటలకు నల్గొండ జిల్లా కేంద్రంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు మాట్లాడుతూ, తిరుమలగిరి సాగర్ మండల పరిధిలో తరచూ పశువుల దొంగతనాలు జరుగుతుండగా శనివారం ఉదయం పది గంటలకు తిరుమలగిరి సాగర్ ఎస్ఐ నారాయణ రెడ్డి మరియు సిబ్బంది నాంపల్లి మెయిన్ రోడ్డుపై వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా Tata Intra V fifty number T S twenty nine T B three four two seven number గల వాహనం హాలియా నుండి సాగర్ వెళ్లే వాహనాన్ని ఆపగా అందులో వ్యక్తులు పోలీసులను చూసి వాహనం వెనుకకు తిప్పుకొని పారిపోతుండగా పోలీసు పట్టుబడి చేసి విచారించగా, ఎండాకాలంలో రైతులు మేత గురించి వదిలిన పశువులను మరియు కాపలా లేని పశువుల కొట్టాలని మరియు ఊరిలో ఎవరూ పట్టించుకోని పశువులని వీరు పథకం ప్రకారం సమాచారం సేకరించి రాత్రి సమయంలో టాటా ఏసీ వాహనంలో వచ్చి పశువులను బలవంతంగా అందులో ఎక్కించుకెళ్లి కోదాడ, హైదరాబాద్ సంతలకు వాటిని తరలించి విక్రయిస్తున్నట్లుగా వారు విచారణలో వెల్లడించారు. బానోతు మధు, ఎల్లెంల సీతారామయ్య, అంతటి బాలయ్య, బానోతు దేవేందర్, గుగులోతు కృష్ణప్రసాద్, యనమల్ల సిద్ధులను అరెస్టు చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు తెలిపారు.
సర్కిల్ లిమిట్స్లో తిరుమలగిరి సాగర్ ఎస్ఐ గారు, నాగార్జున సాగర్ సిఐ గారు ఆ, గత కొంతకాలంగా ఆ ఏరియాలో పశువుల దొంగతనాలు విపరీతంగా జరగటం వల్ల రైతుల నుంచి వచ్చినటువంటి కంప్లైంట్స్ని బట్టి అనేకమైన కేసులు నమోదు కాబడినాయి అక్కడ. వాటి విషయంలో వీళ్ళు ఎంక్వైరీ చేస్తుండగా ఈరోజు ఒక ఆరుగురు అనుమానితుని పట్టుకొని వాళ్ళని విచారిస్తే వారి వద్ద నుంచి ఇన్స్టాంట్గా, అంటే ఈరోజు వాళ్ళ దగ్గర వాళ్ళ పొజిషన్లో దొరికింది ఒక two lakh eighty five eighty five thousand cash, ఒక టాటా ఏస్ వెహికల్. సో వీళ్ళల్లో ఒక నలుగురు కోదాడ మండలం చిలుకూరు గ్రామానికి చెందిన వాళ్ళు, ఒక ఇద్దరు తిరుమలగిరి సాగర్ వాళ్ళు, ఒక ఇద్దరు ఆంధ్ర ఏరియా నుంచి ఉన్నారు. దీంతో పాటుగా ముఖ్యంగా ఒక ఇద్దరు ఆంధ్ర ఏరియాకి సంబంధించిన వాళ్ళు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. వీళ్ళ వద్ద నుంచి మాకు భారీగా పశువులు రికవరీ కావాల్సి ఉన్నది. ఆ ప్రాసెస్ ఇప్పుడు నడుస్తున్నది. ప్రస్తుతానికి ఇవి పద్నాలుగు పశువులకు సంబంధించినటువంటి రికవరీ జరిగినాయి ఇప్పటి వరకు. ఇంకా వీళ్ళ వద్ద భారీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా దొంగతనం చేసినవి. కంప్లైంట్స్ కూడా దీంట్లో ఇంకా మాకు చాలా రావాల్సి ఉన్నవి. ఆ, రేపు అర్జెంటుగా కోర్టులో ఈరోజు ప్రొడ్యూస్ చేస్తున్నాం. పోలీస్ కస్టడీకి తీసుకొని ఒక టూ త్రీ డేస్లో విచారణ జరిపి ఆ, భారీగా వాళ్ళ దగ్గర నుంచి మేము పశువులు రికవరీ చేసుకునేటటువంటిది ఉంది. ఈ విషయంలో చాలా కంప్లైంట్స్ ఒక అటు ఇటుగా త్రీ ఫోర్ మంత్స్ నుంచి కంటిన్యూగా వస్తున్న వల్ల ఒక ప్రత్యేక బృందంగా ఏర్పడినటువంటి సాగర్ సిఐ గారు, బీసన్న, తిరుమలగిరి సాగర్ ఎస్ఐ నారాయణ రెడ్డి, తర్వాత వాళ్ళ సిబ్బంది ఆ, చాలా తొందరగా టాక్ట్ఫుల్గా చేసి ఈ రైతుల ఇబ్బందుని దీంట్లో తొలగించడం జరిగింది. అతి కొద్ది కాలంలోనే మిగతా ఏవైతే వీళ్ళు దొంగతనాలు చేసినా కూడా అవన్నీ డిటెక్ట్ చేసి మళ్ళీ తెలియజేస్తాం. Thank you.